మే పదమూడున జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయం తథ్యమని అనపర్తి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి సత్తి ఆదిలక్ష్మి అన్నారు. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులతో కలిసి సత్తి ఆదిలక్ష్మి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో అత్యంత ఆదరాభిమానాలు పొందాయని అన్నారు. మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తేనే రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతుందని అన్నారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డిని, పార్లమెంట్ సభ్యులుగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Undru Chandrakala Satyanarayana, Karakuduru M P T C vice M P P Karedla Venkannababu, గ్రామ convener Pemanaboina Govindarajulu, M P P Ketha Tulasi, Z P T C Pepakayala Venkatalakshmi, Sambhaktula Chanti, Chitturi Satyababu, Thotakura Venkatrao, Thotakura Srinu, Ambati Satish, Y S R C P నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్.
సారి గట్టిగా ఇచ్చింది అప్పుడు నన్ను కాపాడుతాను.
ఈరోజు పెదపూడి మండలం కరకదూరు గ్రామంలో మరి ఈ నెల పదమూడో తారీఖున జరిగే ఎలక్షన్కి మేము గడప గడపకు తిరుగుతున్నాము. అలాగే ఎంతో మంచి స్పందన కనిపిస్తుంది. మరి ఇంత మల్టీలో కూడా అలాగే పురుషులు మహిళలు కూడా నా వెన్నంటే ఉండి ప్రోత్సహించి మరి ఎలక్షన్కి తిరగటం జరుగుతుంది. ప్రతి ఇంట్లోనూ కూడా మరి మాకు జగన్ బాబు రావాలి, మళ్ళీ జగన్ బాబుకే ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. మరి జగన్ బాబు జగన్ గారు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేయడం జరిగింది. అలాగే అభివృద్ధి కూడా మన డాక్టర్ గారు వచ్చిన తర్వాత అభివృద్ధి కూడా చేశారు, మాకు అన్ని కూడా అందుతున్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ రోజున ఈ రోజున ఎప్పుడు పదమూడో తారీఖు వస్తా, ఎప్పుడు ఎలక్షన్ ఓటేద్దామని చెప్పేసి అందరూ ఎదురు చూడటం జరుగుతుంది. మరి ఇంత మంచి స్పందన చూస్తే మనం చాలా భారీ మెజారిటీతో డాక్టర్ గారిని ఎమ్మెల్యేగాను, అలాగే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని ఎంపీగాను, రాజమండ్రి ఎంపీగాను గెలిపించడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి రాబోయే కాలంలో మనం తప్పనిసరిగా మన సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. మనసా వాచా కోరుకుని వీరందరూ కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి, చేయించుకోవాలి, అలాగే మీ పథకాలన్నీ కొనసాగించుకోవాలి. ఎవరైనా చెప్పినా కానీ మేము ఎవరి మాట నమ్మదలుచుకోలేదు. గతంలో చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చాడు, అన్నీ కూడా మాకు ఏమీ పని జరగలేదు. కానీ జగన్బాబు వచ్చిన తర్వాత జగన్బాబు వచ్చిన తర్వాత మాకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేశారు. అన్ని పథకాలు అంతనే ఆర్థికంగా మా కాళ్ళ మీద మేము నిలబడ్డామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఏదైతే నమ్మకంతో జగన్ గారు ఓటు వేయించుకున్నారో ఆ ఓటు ఆ నమ్మకంతో వీళ్ళందరికీ కూడా అన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారని చెప్పి వీళ్ళు నమ్మినందుకే మళ్ళీ తిరిగి జగన్ గారిని సీఎంగా చేయాలని, అలాగే డాక్టర్ గారు అవినీతి మార్కంటూ లేకుండా నీతి నిజాయితీతో నిజాయితీతో ఎమ్మెల్యేగా ఆయన ఈ ఐదు సంవత్సరాలు పాలించారు కాబట్టి మళ్ళీ ఆయన్నే మేము గెలిపించుకోవాలని చెప్పి చూస్తున్నామని చెప్పేసి వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. మరి ఏ రకం అవినీతి లేకుండా నీతి నిజాయితీ అని ఒక ఎమ్మెల్యేగా డాక్టర్ గారిని గెలిపించాలని చెప్పి నేను కోరినప్పుడు వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఇలాంటి ఎమ్మెల్యే ఎక్కడా లేరమ్మా, ఈ ఎమ్మెల్యే గారిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాలి, మాకు ఎన్ని రకాలుగా ఆయన చేస్తున్నారు, మా ప్రతి పేదగుండెలోనూ ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పేసి వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈ విషయం మాట్లాడుతుంటే.